అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, రైతు నేస్తం వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. ప్రజెంట్ నేను ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా పొన్నూరు మండలం నిడుబ్రోలుకి రావడం జరిగింది. ఈ నిడుబ్రోలు గ్రామంలో గవర్నమెంట్ ఫిష్ సీడ్ ఫామ్కి రావడం జరిగింది. ఈ ఫిష్ సీడ్ ఫామ్కి ఈరోజు స్టేట్ హెల్త్ డిపార్ట్మెంట్ నుండి డిఎంఓ, ఏఎంఓ వారి మరియు వారి సిబ్బంది ఇక్కడికి అప్రోచ్ అవ్వడం జరిగింది. హెల్త్ డిపార్ట్మెంట్ నుండి ఈ ఫిషరీస్ డిపార్ట్మెంట్కి వారు అప్రోచ్ అయిన ప్రధాన కారణం దోమల్ని ప్రధానంగా నివారించడానికి, అలానే దోమల నుండి ప్రబలే వ్యాధుల నివారణకు వారు ఇక్కడికి హాజరు కావడం జరిగింది. అలానే ప్రజలనే కాకుండా పంటలను కూడా ఆశిస్తూ పంటలని నష్టపరుస్తున్న ఈ దోమల్ని ఏ విధంగా నివారించవచ్చు అనేది వారి మాటల ద్వారా తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మీ పేరు, అలానే ఈ మలేరియా డిపార్ట్మెంట్లో మీ డిజిగ్నేషను, మీ రెస్పాన్సిబిలిటీస్ గురించి ఒకసారి తెలియజేయండి.
నా పేరు శ్రీమన్నారాయణ. నా డిజిగ్నేషన్ వచ్చి NCVBDC sub unit officer. అంటే మలేరియా సబ్ యూనిట్ ఆఫీసర్ అనేది వాడుకలో ఉన్నటువంటి పదము. కానీ టెక్నికల్గా National Centre for Vector Borne Diseases Control అనే ప్రోగ్రాంకి, జాతీయ ఆరోగ్య కార్యక్రమం అది, దానికి నేను సబ్ యూనిట్ ఆఫీసర్ని. మంగళగిరి చుట్టుప్రక్కల సుమారుగా ఒక 66 విలేజెస్కి ఈ దోమల ద్వారా వ్యాపించేటటువంటి వ్యాధుల బారి నుండి ప్రజలను కాపాడేటటువంటి బాధ్యత నాది. నేను సుమారుగా 83 సచివాలయాల పరిధిలో ఉన్నటువంటి ఒక 800 మంది స్టాఫ్ని కోఆర్డినేట్ చేసుకుంటూ, మానిటర్ చేస్తూ ప్రజల్ని ఈ దోమల ద్వారా వ్యాపించే వ్యాధుల బారి నుండి కాపాడుతూ ఉంటాను. అది నా రెస్పాన్సిబిలిటీ, ముఖ్యమైనటువంటి బాధ్యత అండి, ఉద్యోగ బాధ్యత.
దోమల నుంచి ప్రజలకి అంటే ప్రధానంగా ఎటువంటి అనారోగ్య సమస్యలు ఎదురవుతున్నాయి?
దోమల నుంచి 5 రకాల జబ్బులు వ్యాపింపజేస్తాయండి. అంటే ఒక జబ్బుతోటి ఆల్రెడీ బాధపడేటువంటి వ్యక్తిని కుట్టిన దోమ తిరిగి ఆరోగ్యవంతుని కుట్టడం ద్వారా ఈ మధ్యలో వాహకం లాగా, క్యారియర్ లాగా ఈ దోమ వ్యవహరించి అనారోగ్యవంతుడి నుండి ఆరోగ్యవంతునికి వ్యాధులను వ్యాపింపజేస్తుంది. అవి ఏంటంటే ముఖ్యంగా 5 రకాలు: మలేరియా, డెంగీ జ్వరము, చికెన్ గున్యా, బోధకాలు వ్యాధి, అలాగే మెదడు వాపు వ్యాధి. ఈ 5 రకాల వ్యాధులు కూడా దోమలు అనారోగ్యంతో బాధపడే వారి నుండి ఆరోగ్యవంతులకి వ్యాపింపజేస్తాయండి.
అలాగే ఈరోజు ప్రధానంగా ఇక్కడ ఈ నిడుబ్రోల్లో ఈ ఫిషరీస్ డిపార్ట్మెంట్ని మీరు అప్రోచ్ అవ్వడానికి గల ప్రధాన కారణం?
దోమలు ఈ వర్షాకాలం సీజన్లో ఎక్కడ పడితే అక్కడ వర్షపు నీరు నిలబడి ముఖ్యంగా మంచినీటిలో పెరిగేటటువంటి దోమలే మలేరియా, డెంగ్యూ జ్వరాలకి ముఖ్య కారణం అవుతాయండి. ఈ మంచినీరు అనేది వర్షపు నీరు స్వచ్ఛంగా ఉండి ఎక్కడ పడితే అక్కడ లోతట్టు ప్రాంతాలు, పల్ల ప్రదేశాలు, పాడుబడినటువంటి ఇళ్ళు, గుంటలు వాటిల్లో నిలబడి ఎక్కువగా దోమలు వృద్ధి చెందడానికి అవకాశం ఉంటది. అయితే ఈ దోమల యొక్క పెంపుదలను ఎంత తగ్గిస్తే దోమల ద్వారా వ్యాపించే వ్యాధుల యొక్క ఉధృతి అంత తగ్గిస్తుంది, ప్రజల ప్రాణాలు కాపాడటానికి అవకాశం ఉంటది. ఆ దోమల యొక్క పెంపుదలను తగ్గించేటటువంటి కార్యక్రమంలో భాగంగా యాంటీ లార్వల్ ఆపరేషన్స్ అని చెప్పని అంటాం. దోమలని నీటిలోనే 3 దశలు గడుపుకుంటది జీవిత చక్రంలో.
ఓకే,
మొట్టమొదటి గుడ్డు పెడుతుంది, తర్వాత దోమ లార్వా చిన్న పిల్ల బయటకు వస్తుంది, తర్వాత ప్యూప, ఈ 3 దశలు తర్వాత 4వ దశ అడల్ట్ మస్కిటో వస్తుంది. ఇది ఇంటి చుట్టుప్రక్కల ఇళ్ల కాంపౌండ్ లోనే ఉండి బయటకు వచ్చిన దోమ పగటిపూట ఇంటి లోపల ఉన్నటువంటి పూరిళ్ళు, రేకులు ఇళ్ళుగా పెంకుటిళ్ళు అయితే చూరు కప్పుల్లో ఉంటుంది. తర్వాత బట్టల బీరువాల చాటున, డోర్ కర్టెన్ల చాటున, తేమగా ఉండి వెలుతురు తక్కువగా ఉండే ప్రదేశాల్లో పగలంతా విశ్రాంతి తీసుకొని రాత్రిపూట మనుషులను కుట్టి ఈ వ్యాధులను వ్యాపింపజేస్తుంది. అలాగే గుడ్లు కూడా రాత్రిపూటే నీళ్ళలో పెడుతూ ఉంటుంది ఇది. అయితే డెంగ్యూ జ్వరాన్ని కలగజేసే దోమలు పగటిపూట కుడతాయి, మలేరియా జ్వరాన్ని కలగజేసే దోమలు రాత్రిపూట కుడతాయి. ఈ రెండింటిని రాత్రిపూట కుట్టేదాన్నేమో నాక్టర్నల్ పీరియాడిసిటీ నిశాచరాలు అంటారు. అలాగే పగటిపూట తిరిగేటటువంటి దోమల్ని డయూర్నల్స్ అంటారు, దివాచరాలు అంటారు. అయితే వీటి నిర్మూలనకి యాంటీ లార్వల్ ఆపరేషన్స్ లో భాగంగా 3 రకాలు ఉంటాయి. Physical control methods, chemical control methods, biological control methods అని. బయలాజికల్ కంట్రోల్ మెథడ్స్ అంటే ఈ బ్రతుకున్నటువంటి జీవుల మీద ఇంకొక జీవిని ప్రయోగించి వాటిని నిర్మూలన చేయడం అనమాట. ఈ గంబూషియా చేపలు అనేటటువంటివి దోమ లార్వాలని రోజుకు సుమారు 100 నుండి 150 లార్వాల దాకా తినేస్తాయి ఇవి.
పర్టికులర్గా ఈ గంబూషియా బ్రీడే అంటే ఈ ఫిష్లో గంబూషియా బ్రీడ్ అనేది
అవునండి, అవునండి. గప్పీ చేపలను వేరే రకం ఉన్నాయి కానండి, కానీ ఎఫెక్టివ్ గా వేగంగా సంతానోత్పత్తి చేయగలిగినటువంటి కెపాసిటీ ఉన్నటువంటి, అంటే హై ఫీకండిటీ అని చెప్పని అంటారు అనమాట. ఆ లక్షణం ఈ గంబూషియా చేపలకు మాత్రమే ఉంది. రెండోది, ఈ గంబూషియా చేపల్లో ఇవి డైరెక్ట్ గా పిల్లలకు జన్మనిస్తాయి. జనరల్ గా చేపలు గుడ్లు పెట్టి గుడ్ల నుంచి పిల్లలు వస్తాయి. ఈ గంబూషియా చేపలు ఒకసారి గర్భం ధరించిన తర్వాత బ్రూడర్స్ అని చెప్పని అంటారు పెద్దవాటిని. అవి జనరల్ గా గర్భం ధరించిన తర్వాత 21 రోజుల్లో 30 నుంచి 40 పిల్లలు పెడతాయి డైరెక్ట్ గా. ఆ పిల్లలు మళ్ళీ 2 నెలల్లోనే అడల్ట్ చేపలుగా, అంటే పెద్ద చేపలుగా మారి రీప్రొడక్షన్ మొదలు పెడతాయి.
మల్టిప్లై అయిపోతూ ఉంటాయి, వేగంగా.
2 సంవత్సరాలు వీటి యొక్క జీవిత కాలం ఉంటది. అందుకని 360 రోజులు నీళ్లు నిలవ ఉండే నీటి మడుగుల్లో, అలాగే నీరు బయటికి ప్రవహించడానికి వీలు లేని, దారి లేనటువంటి సెక్యూరిటీ ఉన్నటువంటి నీటి మడుగుల్లో మాత్రమే ఇవి వదిలిపెడతాము. ఇవి వాటి యొక్క సంతానాన్ని ఇబ్బడి మబ్బడిగా పెంచుకొని ఈ దోమలు గుడ్లు పెట్టిన లార్వా, గుడ్లలోంచి వచ్చిన లార్వాను వచ్చిందాన్ని వచ్చినట్టుగా తినేస్తాయి. దానివల్ల చాలా ఫలితాలు సాధించాము. ఇది మా యొక్క మలేరియా డిపార్ట్మెంట్ తరఫున చేస్తున్నటువంటి సేవలో చాలా అత్యుత్తమమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటటువంటి ఇది ఒక మస్కిటో కంట్రోల్ ప్రాసెస్ అన్నమాట.
అలానే ఈ గంబూషియా వెరైటీ అంటే కేవలం మలేరియా, డెంగ్యూ ఇలాంటి దోమల్నే ఇది కంట్రోలింగ్ ఉపయోగపడుతుందా? ఇతర ఏ దోమ లార్వానైనా కంట్రోల్ చేస్తుందా?
ఏ దోమ లార్వానైనా తినేస్తుందండి, ఏ దోమ లార్వానైనా తినేస్తుందండి. మీరు అడగచ్చు, దోమ లార్వా లేనప్పుడు దానికి ఆహారం ఏమిటి, అది ఎలా బ్రతుకుతాయని. ఇవి నీటిలో జూ ప్లాంక్టాన్స్, ఫైటో ప్లాంక్టాన్స్ అని చెప్పని గడ్డి జాతికి జంతు జాతికి చెందినటువంటి డయాటమ్స్ అని చెప్పని ఇంకా వేరే జీవ ప్లవకాలు కూడా ఉంటాయి. వాటిని తిని బ్రతుకుతాయి అన్నమాట అవి
ఓకే సార్, మీరు చెప్పిన ఈ 5 రకాల వ్యాధుల్లో ఏది ప్రధానంగా ప్రజల్ని బాగా ఇబ్బందులకు గురి చేస్తుంది?
అండి. మలేరియా ఇప్పుడు దాదాపు మెయింటెనెన్స్ స్టేజ్కి వచ్చిందండి. మనకు స్వాతంత్రం రాకపోవడం నుంచే, బ్రిటిష్ వారు ఉన్న కాలం నుంచే ఈ మలేరియా కంట్రోల్ ప్రోగ్రామ్ అనేది వచ్చింది. ఇది రకరకాల రూపాంతరాలు చెంది ప్రస్తుతం national vector borne diseases control programme అనేటటువంటి టెక్నికల్ నేమ్ ఆ కార్యక్రమం నుంచి ఇప్పుడు 2021 నవంబర్ 1 తారీఖు నుండి ఇది NCVBDC, NVBDCP నుంచి NCVBDC గా మారింది. అంటే national centre for vector borne diseases control అనే ప్రోగ్రామ్ గా మార్చారు దీని కొత్త నామధేయము. సరే, దీనిలో మలేరియా మెయింటెనెన్స్ స్టేజ్ లో ఉంది. చాలా వరకు దాదాపు ఎక్కడో అటవీ ప్రాంతాల్లో తప్పితే మిగతా చోట్ల అన్ని చోట్ల కూడా మెయింటెనెన్స్ స్టేజ్ కి వచ్చింది.
ఓకే,
మలేరియా బారిన పడి ప్రాణాలు పోగొట్టుకునేటటువంటి ఇన్సిడెంట్స్ లేవు. ఎందుకంటే మంచి మందులు వచ్చినాయి.
చాలా రేర్. ఓకే, అసలు
రేరు కూడా కాదండి, కేసును కనిపెట్టడంలో సిబ్బంది చాలా ఎఫెక్టివ్ గా పనిచేస్తున్నారు. Lab technicians, supervisors, sub unit ఆఫీసర్లు ప్రతి లెవెల్లో అందరూ కూడాను. అలాగే district malaria officers, assistant malaria officers, state directors దగ్గర నుంచి చాలా కాన్సన్ట్రేషన్ పెట్టారు దీని మీద. మలేరియా మరణాలు నూటికి 100 పాళ్ళు నిరోధించవచ్చండి. కేసు కనుక్కోవడమే ప్రధానం. కనుక్కున్న వెంటనే ఎఫెక్టివ్ గా పనిచేసే మందులు చాలా ఉన్నాయి, తగ్గిపోతుంది.
ఓకే
అలాగే డెంగ్యూ జ్వరం మటుకు చాలా ప్రమాదకరమైంది. ఐడెంటిఫై చేసిన తర్వాత దాన్ని స్పెషల్ ట్రీట్మెంట్ అంటూ లేదు. దీన్ని డాక్టర్ యొక్క అబ్జర్వేషన్ లో పెట్టుకొని ఇది మటుకు ప్రాణాంతకము. దీన్ని కంట్రోల్ చేయటంలో ఈ యొక్క mosquito breeding అనేటటువంటి స్టాప్ చేసి కంట్రోల్ చేసే విధానాలు ఎంతో ఉపయోగపడ్డాయి అన్నమాట.
ఓకే సార్, అలానే ఈ మలేరియా లక్షణాలు వచ్చేటప్పటికి ఏ విధంగా ఉంటాయి?
మలేరియా లక్షణాలు వచ్చేసరికేనండి, ఒక 48 గంటలకు ఒకసారి కానీ 36 గంటలకు ఒకసారి కానీ విపరీతమైనటువంటి జ్వరము, చెమటలు, చలి, తట్టుకోలేనంత చలి వస్తుంది. ఆ చలితోటి ఎన్ని దుప్పట్లు కప్పినా ఆగనంత చలి వస్తుంది.
ఓకే ఓకే,
అలాగే తలనొప్పి, వామిటింగ్ సెన్సేషన్ ఉంటుందండి.
ఈ లక్షణాలు కనిపిస్తే మటుకు ఇమ్మీడియట్గా వాళ్ళు డాక్టర్ని అప్రోచ్ అయిపోవాలి.
ఆ లక్షణాలు కనిపించేదాకా ఆగకూడదండి.
ఓకే
ఎందుకంటే ఇంటింటికి తిరిగి మా మలేరియా డిపార్ట్మెంట్ హెల్త్ అసిస్టెంట్లు, సూపర్వైజర్లు, మేము మాతో సహా కూడా అందరూ కూడా సర్వే చేస్తాము. ఆ సర్వేలో ఏ చిన్న జ్వరం అయినా ముందు మలేరియా ఏమో అని చెప్పి అనుమానించి రక్త పరీక్ష చేయించుకోవచ్చు. ఈ రక్త పరీక్ష పరికరాలు అత్యంత ఆధునికమైనటువంటి పరికరాలు ప్రభుత్వం వారు అందుబాటులో తీసుకొచ్చారు. అందరి దగ్గర పుష్కలంగా ఉన్నాయి. ఇంటి దగ్గరే పరీక్ష చేసి అప్పటికప్పుడే చెప్పొచ్చు. లేదంటే రక్తపోతలు అద్దం మీద తీసుకెళ్లి ఒక 5-6 గంటల్లోనే వెంటనే ఏ జ్వరం అనేది చెప్పేసి ఇవ్వచ్చు అనమాట. అలాగే డెంగ్యూకు కూడా ఇంటి దగ్గర హాస్పిటల్లో వెంటనే పరీక్ష చేసి ప్రాథమిక పరీక్ష, అది ప్రాథమిక పరీక్షలో NS1 testing kit అంటారు.
ఓకే
దానిలో కనుక పాజిటివ్ వస్తే గవర్నమెంట్ మెడికల్ కాలేజీల్లో, గవర్నమెంట్ టీచింగ్ హాస్పిటల్స్ లో ఎలిజా టెస్టింగ్ అని ఉంటుంది, కన్ఫర్మేషన్ టెస్ట్. ఆ టెస్ట్ కూడా 24 అవర్స్ లో వస్తుంది రిజల్ట్. అది డెంగ్యూ కనుక కన్ఫర్మ్ అయింది అనుకోండి పాజిటివ్, వెంటనే డాక్టర్ అబ్జర్వేషన్ లో పేషెంట్ ని పెట్టి ట్రీట్మెంట్ చేయడం జరుగుతుందండి. 100కి 100% ప్రాణాలు పోకుండా కాపాడటానికి కావాల్సినటువంటి సదుపాయాలు అన్ని ప్రభుత్వ హాస్పిటల్లో ఉన్నాయండి.
ఓకే సార్, అంటే మీరు అంటే సర్వేకి వచ్చినప్పుడు ఓకే, ఒక వన్ టైం వచ్చారనుకోండి, వీళ్ళు ఆ సర్వే అయిపోయిన తర్వాత కానీ వీళ్ళకి అటాక్ అయింది అనుకోండి, అప్పుడు పొజిషన్ ఏంటి?
అండి మా వాళ్ళు నెలకి 2 సార్లు గృహ దర్శనాలు చేస్తారు వారికి కేటాయించినటువంటి ఏరియాలో. మిగతా సమయాల్లో సబ్ యూనిట్ ఆఫీస్ ఉంటుందండి, లేదంటే సబ్ సెంటర్ అని ఉంటుంది, లేదంటే విలేజ్ హెల్త్ సెంటర్ అని చెప్పని ఉంటుంది. దానిలో MLHPలు అని చెప్పని ఉంటారు, అలాగే మా స్టాఫ్ ఉంటారు, ANMs ఉంటారు. ఫీల్డ్లో మార్నింగ్ పూట 8:30 9ంటికి మొదలుపెట్టి లంచ్ దాకా తిరిగి వచ్చిన తర్వాత ఆఫీస్లోనే కూర్చొని సాయంత్రం 5 దాకా కూడా రికార్డు వర్క్ చేసుకోవటము, ఆ రోజు చేసిన వర్క్ని రికార్డు చేయటము, కంప్యూటర్లో ఆన్లైన్ చేయటం ఉంటుంది. ఆ టైంలో ఈ ఫీల్డ్ లో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళతోటి face to face interaction, direct contact ఉంటుంది. ఎవరికి జ్వరం వచ్చినా కూడా ఎవరైనా సరే మా అడ్రస్ తెలుసు కాబట్టి ఈ సెంటర్ ఉంది, ఈ సెంటర్కి వచ్చి పరీక్ష చేయించుకోవచ్చు అనేది వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తామండి. ఆ విధంగానే జరుగుతుంది అనమాట. మీరు అడిగిన ప్రశ్న కరెక్ట్. కానీ ఎవరు కూడా మా దృష్టిని దాటి జ్వరం కేసు బయటికి పోకుండా మటుకు సదుపాయం ఉంది, చైన్ లింక్ తెగకుండా గవర్నమెంట్ సిస్టంలో.
ఓకే, ఇంతకు ముందు మీరు మలేరియా లక్షణాలు అయితే కొన్ని చెప్పారు. ప్రధానంగా ఈ డెంగ్యూ వల్ల అంటే దీన్ని వీళ్ళు డిలే చేయడం వల్ల కానీ, వాళ్ళలో వ్యాధి నిరోధక శక్తి తక్కువ ఉండడం వల్ల కానీ మరణాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ప్రధానంగా ఈ డెంగ్యూలో ఎటువంటి లక్షణాలు బయటపడతాయి?
జ్వరం వస్తుందండి, హై టెంపరేచరు.
ఓకే
మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వామిటింగ్ సెన్సేషన్, ఆర్బిటాల్ పెయిన్ అంటారు. ఈ కంటి చుట్టూ ఉన్నటువంటి వలయంలో నొప్పి వస్తూ ఉంటది అనమాట. అలాగే మాడు నొప్పి వస్తూ ఉంటది. అలాగే ఇంకా 2-3 రోజులు దాటి 1 వీక్ తర్వాత శరీరం మీద ర్యాష్ వస్తుంది. దాన్ని కనుక నిర్లక్ష్యం చేస్తే శరీరం లోపల ఉన్నటువంటి హెమరేజ్ అంటారు, అంటే రక్తస్రావం జరిగి రక్తనాళాలు పగిలి చుక్కలు చుక్కలుగా వస్తుంది అనమాట ర్యాష్.
ఓకే
దానిని బట్టి డెంగ్యూ సిమ్టమ్స్ అయితే అంత దూరం ఆగకూడదు. ఏ జ్వరం వచ్చినా వెంటనే మా యొక్క హెల్త్ స్టాఫ్ని, మలేరియా స్టాఫ్ని, లేదంటే మెడికల్ ఆఫీసర్ని అప్రోచ్ అవ్వాల్సిందేనండి.
ఓకే సార్, అలానే అంటే మన ప్రజల్ని దోమలు ఎంత ఇబ్బంది పెడుతున్నాయో వ్యవసాయంలో ఈ పంటలకి ఆ రైతులకి కలిగించే నష్టం అనేది వర్ణనాతీతంగా ఉందండి.
అవునండి,
కాబట్టి మరి ఈ గంబూషియా చేపలు అంటే పంట నష్టాన్ని మనం అదుపులోకి తీసుకోవడానికి ఉపయోగపడతాయా? రైతులు ఎటువంటి చర్యలు తీసుకోవాలి? ఈ గంబూషియా చేపలను పెంచుకోవడం వల్ల రైతులకి ఈ పంటలకి ఏ విధంగా ఉపయోగపడుతుందో ఒకసారి తెలియచేయండి.
ఎందుకంటే రైతులు కూడా మానవ సమాజంలో మనుషులే ఒక భాగము.
రైతు లేనిదే మానవ సమాజమే లేదు అసలు. రైతు కృషితోటి మనం అన్ని విధాలా మనం పొట్టలోకి ఎన్ని విద్యలు చేసినా కూడా మన పొట్టలోకి వచ్చే ఆహారం, మనం బ్రతకడానికి వచ్చేది ఒక రైతు ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. వారికి ఎంతో మేలు చేసేటటువంటి ఈ కార్యక్రమం ఏ విధంగా ఉందో మీకు వివరించి చెప్తాను క్లుప్తంగా. ఏమిటంటే రైతు జీవితం అంటే పాడి పంట రెండు కూడా విడదీయరాని అంశాలండి. పశు పోషణ, పాడి అంటే పశు పోషణ, అలాగే పంట అంటే వ్యవసాయము. వ్యవసాయాన్ని, పంటల్ని రకరకాల చీడపీడలు ఆశిస్తాయి. ఈ చీడపీడలు ముఖ్యంగా ఈ ఇన్సెక్ట్స్ ద్వారా గుడ్లు పెట్టి వాటి యొక్క లార్వాలే పురుగుల రూపంలో పంటల్ని తినేస్తా ఉంటాయి. అయితే దోమ లార్వాలు పంటలను తినవు, కానీ మిగతా ఉన్నటువంటి రకరకాల మిడతలు ఇవన్నీ కూడా గులాబీ రంగు పురుగు అని చెప్పని, పచ్చ పురుగు అని చెప్పి, లద్దె పురుగు అని, వీటన్నిటినీ కూడాను ఇన్సెక్ట్స్ ద్వారా వచ్చినటువంటి గుడ్లు మాత్రమే. ఆ ఇన్సెక్ట్స్ కి వ్యవసాయ శాఖ వారి ద్వారా రకరకాల ఎర్రలు, మగ కీటకాలని ఆకర్షించేటటువంటి లింగాకర్షణ బుట్టలు ఇవన్నీ కూడా పెట్టి ఆ రకంగా మిగతా యొక్క లార్వాను అరికట్టడం కోసం జాగ్రత్తలు రైతాంగం తీసుకుంటుంది.
ట్రాప్స్.
ఇది మాది మలేరియా డిపార్ట్మెంట్ రైతాంగానికి ఎలాగ ఉపయోగపడుతుంది, మేము ఈ గంబూషియా చేపలను వదలటం వలన వాళ్ళకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అని చెప్పాను కనుక అంటే, ఈ పాడి పంట రెండు అనుకున్నాం కదండి. ఈ పాడి పంటలో ముఖ్యంగా పాలు ఇచ్చేటటువంటి పశువులను కూడా దోమలు కుట్టి వాటికి కూడా వెక్టార్ బార్న్ డిసీజెస్ చాలా వస్తాయి. అది వెటర్నరీ డాక్టర్స్ అందరికీ కూడా తెలుస్తుంది.
ఓకే,
అయితే ఈ ఎందుకు కుడతాయి అంటే, ఈ దోమలలో మగ ఆడ రెండు రకాల జాతులు ఉంటాయి కదా. ఆడదోమలు మాత్రమే రక్తాహారం, బ్లడ్ మీల్ మీద బ్రతుకుతూ ఉంటాయి అన్నమాట. ఇవి వెర్టిబ్రేట్స్ ని కుడతాయి, అంటే వెన్నుముక కలిగిన జీవుల్ని. అంటే మనము మనుషులము నిలువుగా ఉన్నటువంటి వెర్టిబ్రేట్స్, పశువులు, ఆవులు, గేదెలు వెన్నుపూస అడ్డంగా ఉంటది, అవి కూడా వెర్టిబ్రేట్స్ ఏను. వాటిని కూడా కుడతాయి. వాటికి వచ్చేటటువంటి కీటక వాహక జనిత వ్యాధులు వాటికి కూడా ఉన్నాయి. చాలా తీవ్రమైన నష్టం కలగజేసి ఒక్కోసారి పశువుకి ప్రాణాలకు కూడా మనుషులకు లాగానే ప్రమాదం కలగజేస్తాయి. వాటిని వెటర్నరీ డాక్టర్స్ కూడా చాలా సమర్థవంతంగా చికిత్స చేయగలుగుతారు, లక్షణాలు గుర్తించి రైతు డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్లిన వెంటనే. అయితే ఆ దోమలు కుట్టకుండా చేసామనుకోండి, ఆ పశువులకు ఆ జబ్బు రాకుండా ఉంటది కదా.
అవును,
ఈ గంబూషియా చేపల్ని పశువులు రైతుల యొక్క ఇళ్లలోనే వాళ్ళ కాంపౌండ్ లోనే పశువుల కొట్టాల్లో కట్టేసుకొని వాటిని సాకుతూ ఉంటారు. అంటే రైతులను కుట్టకుండా, మనం మనుషులను కుట్టకుండా చేసేటటువంటి దోమల నిర్మూలన కార్యక్రమంలో భాగంగానే ఆ పశువులను కుట్టే దోమలు కూడా అంతమైపోతాయండి. అలాగే రైతు కూడా తెలియకుండానే మా డిపార్ట్మెంట్ కి ఎంతో సేవ చేస్తున్నారు. ఎందుకంటే ఇంతకుముందు మీకు చెప్పాను, ఆడదోమలు రక్తాహారం బ్లడ్ మీల్ తీసుకుంటే మనుషులు కానీ పశువులను కానీ కుట్టడం ద్వారా బ్రతుకుతాయి అన్నమాట. మగ దోమలు పంటలను ఆశించి చుట్టుప్రక్కల ఉన్నటువంటి మొక్కలు, పంటలు, మరి ఊరు ఆనుకుని ఉన్నటువంటి పంటలు, వీటన్నిటి మీద కూడా ఆ మొక్కల యొక్క ఆకుల యొక్క రసాన్ని తీసుకుంటాయి అన్నమాట.
అవును.
అలా బ్రతుకుతాయి అవి. అంటే మగ దోమలు మొక్కల మీద దాడి చేస్తాయి ఏ దోమన్నా కానీ, ఆడదోమలు ఏమో మనుషుల మీద పశువుల మీద దాడి చేస్తాయి. ఈ గంబూషా చేపలను వదిలి దోమ లార్వాలన్నీ కూడా నిర్మూలించడం ద్వారా దోమల ఉత్పత్తిని మేము తగ్గించేసేస్తాము. ఆ విధంగా కంట్రోల్ చేయడం వల్ల పశువులు దోమల ద్వారా వ్యాపించే, కీటకాల ద్వారా వ్యాపించే వ్యాధుల బారిన పడకుండా ఉంటాయి. అలాగే ఈ దోమల సంతతి నిర్మూలనలో ఏమవుతుందంటే ఆడదోమ ప్రతిరోజు కూడా దాని జీవితకాలం 1 మంత్ అండి. జీవితకాలంలో రోజు మార్చి రోజు రోజుకి 100 నుంచి 150 200 గుడ్లు పెడుతుంది. ఆ విధంగా దాని జీవిత కాలంలో 2000 గుడ్లు 2500 గుడ్లు వరకు పెడుతుంది. ఇవి అన్ని లార్వా మొత్తం చేప తినేస్తుంది. అప్పుడు పునరుత్పత్తి ఉండదు ఇక దోమల్లో.
ఓకే.
ఉండనప్పుడు మగదోమ ఉండదు, ఆడదోమ ఉండదు.
అవును.
ఉండనప్పుడు పంటలకి కూడా నష్టం కలగకుండా మేము చేసే కార్యక్రమం మూలకాన పంటల మీద దాడి చేసే దోమల నిర్మూలన జరుగుద్ది. అలాగే మనుషుల మీద పశువుల మీద దాడి చేసే దోమ నిర్మూలన జరుగుతుంది. ఈ విధంగా మా కార్యక్రమం రైతాంగానికి ఉపయోగపడుతుందండి. అలాగే రైతులు కూడాను పొలంలో ఈ సుడిదోమ, అగ్గి తెగులు, ఇటువంటి మరి ఆకుమచ్చ ఇటువంటి తెగుళ్ళు సోకినప్పుడు ఇవి కూడా కీటకజనితమైనటువంటి తెగుళ్ళేనమాట. వాటి నిర్మూలనకి వాళ్ళు స్ప్రే చేస్తూ ఉంటారు ఇన్సెక్టిసైడ్స్. ఆ స్ప్రే చేయడం ద్వారా కొంత వారు కూడా మా కార్యక్రమంలో భాగం పంచుకుంటున్నారు. ఎందుకంటే మగదోమ లేకుండా ఆడదోమ గుడ్లు పెట్టలేదు కాబట్టి ఆ పొలం పంటలను ఆశించేటటువంటి మగదోమల్ని వాళ్ళు ఇన్సెక్టిసైడ్స్ స్ప్రే చేయడం ద్వారా వాటిని చంపేస్తున్నారు. ఆ విధంగా వారి యొక్క భాగస్వామ్యం కూడా ఈ దోమల నిర్మూలన కార్యక్రమంలో ఎంతో ఉందన్నమాట.
అంటే ఈ విధంగా అంటే అంటే మీరు చేస్తున్న ఈ యాక్టివిటీని పరంగా వాళ్ళు ఎటువంటి చర్యలు చేపట్టాలి? అంటే ఇప్పుడు మీరు గంబూషియా చేపల్ని మనం ఎక్కడైతే పాండ్స్లో రిలీజ్ చేయాలన్నారు కదా, దాని పరంగా అంటే రైతులు అటువంటి యాక్టివిటీ చేసి దోమలు ఏమైనా కంట్రోల్ చేయొచ్చా? దానికి మీ సైడ్ నుంచి ఏమైనా సహకారం ఉంటుందా?
మేము మానవ సమాజం అంతా కూడా క్షేమంగా ఉండాలని అందరి కోసం చేస్తున్నామండి. రైతులు కూడా సమాజంలో ఒక భాగమే కాబట్టి మేము చేసే సేవలే వారికి కూడా ఉపయోగపడతాయి.
కాబట్టి
ప్లస్ సైమల్టేనియస్ గా వారి జీవన విధానంలో వారి యొక్క వ్యాపకం అనండి, వృత్తి అనండి, పశు పోషణ అలాగే వ్యవసాయం చేయటం అనేది దానికి కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా మేము చేసేటటువంటి ఈ యాక్టివిటీసే ఉపయోగపడతాయి అన్నమాట.
అంటే మీరు చెప్పే మాటలను బట్టి అంటే మీరు వాళ్ళకి ప్రొవైడ్ చేయగలిగినా చేసినా చేయలేకపోయినా వాళ్ళు అంటే వాళ్ళ దగ్గర పాండ్స్ లేదంటే నీటి నిల్వలు అనేవి ఉంటాయి. వాళ్ళ పంట పొలాలకు కావాల్సిన నీటి నిల్వలు అవ్వచ్చు, బావులు అవ్వచ్చు, చెరువులు అవ్వచ్చు. ఇలాంటి ప్లేసెస్లో వాళ్ళు ఈ గంబూషియా చేపల్ని పెంచుకుంటే వాళ్ళకి ఎంతవరకు ఉపయోగపడుతుంది?
రైతులకి అండి వ్యవసాయపరమైనటువంటి అలాగే పశు సంరక్షణ గురించి పూర్తి నాలెడ్జ్ ఉంటుంది.
తర్వాత వారికి ఇవి సప్లై చేయటానికి మా డిపార్ట్మెంట్ తరఫు నుంచే దీంట్లో నగరపాలక సంస్థ వారు కానివ్వండి, పంచాయతీ రాజ్ డిపార్ట్మెంట్ వారు కానివ్వండి, మాకు సహకరిస్తూ ఉంటారన్నమాట. మేమే సేవలన్నీ వారికి కావాల్సిన ప్రభుత్వం తరఫున చేస్తూ ఉంటాము. వారుగా ఇండివిజువల్గా తీసుకుని వెళ్ళటానికి వ్యవసాయ పనులు అలాగే పాడి పరిశ్రమలో వాళ్ళు చేసేటటువంటి పనులకే 24 గంటల్లో చాలా సమయం సరిపోదు. మరి వీటి మీద సమయం వెచ్చించి చేసి జాగ్రత్తలు తీసుకోవాలంటే అది వాళ్ళకి కొంచెం కష్టసాధ్యం, అసాధ్యం అని చెప్పను కానీ అవేర్నెస్ ఉండి, ఇంట్రెస్ట్ ఉండి, మరి యాక్టివ్గా ఉండే రైతులు, కొంచెం ఎడ్యుకేటెడ్గా అంటే చదువుకున్న యువ రైతులు కానీ ఇటువంటివి చేపట్టచ్చు, మనం ప్రోత్సహించవచ్చు, వాళ్ళకి తగినటువంటి టెక్నికల్ నాలెడ్జ్ అందించవచ్చు
మరి ఇప్పుడు ఈ రైతులకి ఈ గంబూషియా చేపలు పెంచుకుందాం వాళ్ళ పాండ్స్లో కానీ ఎక్కడన్నా వేసుకోవాలనుకున్నప్పుడు మీ సైడ్ నుంచి ఏమన్నా కొద్దిగా వాళ్ళకి అందించగలుగుతారు?
తప్పనిసరిగానండి. ఎందుకంటే మేము ఫిషరీస్ డిపార్ట్మెంట్ వారితోటి కనెక్టివిటీ ఉంటుంది, డిస్ట్రిక్ట్ ఫిషరీ డిపార్ట్మెంట్, అలాగే ఇలాగ చేపల పెంపక కేంద్రాలు, మండల ఈ కేంద్రాలు, హ్యాచరీస్ ఎక్కడైతే ఉంటాయో వాటి అందరితోటి కూడా మాకు ఇంటర్ సెక్టర్ కోఆర్డినేషన్ ఉంటుందండి. రైతులు ఎవరైనా యువ రైతులు కానివ్వండి, ఎడ్యుకేటెడ్ గా ఉండి ఉత్సాహవంతమైనటువంటి రైతులు చైతన్యవంతులయ్యి మేము కూడా ఈ కార్యక్రమం చేస్తాము, మాకు ఈ చేపలు మరి ఇప్పించగలుగుతారని చెప్పాను కనుకంటే తప్పనిసరిగా వారికి మనం ప్రొవైడ్ చేయొచ్చు. అది ఇంకా వారి యొక్క భాగస్వామ్యం అంటే వాలంటరీ ఇన్వాల్వ్మెంట్ తోటి మనం ఇంకా ఎక్కువ రిజల్ట్స్ సాధించవచ్చు.
ఇంట్రెస్ట్ మీద
అవి రైతులకు ఉపయోగపడతాయి, మిగిలినటువంటి మానవ సమాజానికి ఉపయోగపడతాయి.
మరి ప్రజలు కానీ లేదంటే రైతులు కానీ మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే గ్రామ స్థాయిలో కానీ మండల స్థాయిలో కానీ ఎక్కడ వాళ్ళు కాంటాక్ట్ అవ్వాలి?
ఏమంటే గ్రాస్ రూట్ లెవెల్ దాకా హెల్త్ డిపార్ట్మెంట్లో ఎవరిని అడిగిన ఆశా దగ్గర నుంచి, ఏఎన్ఎం దగ్గర నుంచి, హెల్త్ సూపర్వైజర్ దగ్గర నుంచి ప్రతి ఊరిలో ఉన్నారనమాట.
ఓకే ఓకే వాళ్ళ
ఇంటింటికి తిరుగుతారు వీళ్ళు. వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చిన వాళ్ళు ఎవరిని అడిగినా కూడా పై అధికారులు మా పేర్లు చెప్తారనమాట, మా తర్వాత అధికారుల పేర్లు కూడా చెప్తారు.
కానీ ఓకే
డైరెక్ట్గా మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు, మేము కావాల్సినటువంటి సహాయం వాళ్ళకి చేస్తాము.
సార్, మరి ఈ గంబూషియా చేపలు కావాలని అనుకుంటే ప్రజలు అవ్వచ్చు లేదంటే రైతులు అవ్వచ్చు, ఏమైనా రుసుము చెల్లించవలసి ఉంటుందా లేదంటే పూర్తి ఉచితమా?
చెప్పండి. అంత విశాల హృదయంతో స్వచ్ఛందంగా ముందుకు వచ్చి మరి సమాజ సేవా కార్యక్రమం దీంట్లో ఇంత మహత్తరమైన కార్యక్రమం భాగం పంచుకుంటానంటే అంతకంటే సంతోషం ఏమీ లేదండి. ఈ గంబూషియా చేపలు పూర్తి ఉచితంగానే ఇవ్వబడతాయి ఈ పెంచుతామని అటువంటి వచ్చి ముందుకు వచ్చిన వారికి.
అలానే సార్, ఈ రైతులు అంటే వారి పంట పొలాల్లో పాండ్స్ కానీ చెరువులు లేదంటే బావులు ఉంటాయి.
అవునండి.
వాళ్ళు అంటే ఒకటి చేపలు పెంచుకోవడం వల్ల ఈ తెల్లదోమ పచ్చదోమని నివారణకి ఉపయోగపడుతుంది, అది ఒక ఎత్తు. ఈ గంబూషియా చేపలు ఆల్మోస్ట్ 2 years వీటి లైఫ్ టైం అంటున్నారు. ఇవి పెంచిన తర్వాత అవి వాళ్ళు అంటే అమ్ముకోవటానికి కానీ లేదంటే వారు తినటానికి కానీ యోగ్యమైనవేనా?
వాళ్ళ యొక్క వ్యవసాయ క్షేత్రాల్లో ఉన్నటువంటి కుంటలు, చెరువులు ఎండిపోకుండా మరి 360 రోజులు నీళ్లు కనుక ఉండేటటువంటి అయితే పెంచుకోవచ్చండి. బావులు అయితే ఎండిపోవు, వాటిల్లో కూడా పెంచుకోవచ్చు. అయితే ఈ చేపల గురించి మీకు ఒక ముఖ్య విషయం చెప్తాను. ఈ చేపలు 2 సంవత్సరాలు జీవితకాలం లైఫ్ స్పాన్ ఉంటుంది. అయితే ఇవి తినటానికి పనికొచ్చేటంత సైజు రావండి.
Okay
మగ చేప కనుక అయితే 3 సెంటీమీటర్లు మాత్రమే ఉంటుంది.
okay
ఆడచేప కనుక అయితే 4 సెంటీమీటర్లు ఉంటుంది, కొంచెం పెద్దది ఉంటుంది.
okay.
చాలా చిన్న సైజులో ఉండి ఎక్కువ మొత్తంలో గుంపులు గుంపులుగా తిరుగుతూ ఉంటాయి. ఇవి తినడానికి పనికొచ్చేవి కాదు. ఇంకోటి వీటి యొక్క ముఖ్య లక్షణం ఏంటంటే, ఇవి మీకు ఇంకొక డౌట్ రావచ్చు, ఇవి పాండ్స్ లోనో బావుల్లోనో వేస్తే తాబేళ్లు, ఇంకా పెద్ద చేపలు, రెండోది ఇంకా చేపల చెరువుల్లో మిగతా రకం చేపలు వీటికి ఏమైనా శత్రువర్గం ఉండి వాటిని తినేస్తే వాటి జాతి తగ్గిపోవటం, అంతం అవటం జరగవచ్చు అని మీరు అనుకోవచ్చు.
అవును.
కానీ ఇవి చాలా స్నేహ స్వభావం కలిగినటువంటి జీవులు. ఇవి వెంటనే ఈ చేపల్ని ప్రక్కన ఎంత పెద్ద చేపలున్నా కూడా మేము స్వయంగా చూసామండి, అవి తినవు ఈ చేపల్ని. ఇవి గుంపులు గుంపులుగా వేగంగా చురుగ్గా కదులుతూ చాలా స్నేహ స్వభావం కలిగిన చేపలు. మిగతా జాతులు తాబేళ్లు, మరి ఎండ్రకిచ్చలు, మరి ఇంకా పెద్ద చేపలు వీటన్నిటితో కూడా ఎంతో స్నేహంగా మెలుగుతూ ఉంటాయి. వీటిని ఏ చేపలు ఇతర శత్రువులు ఏవి తినవండి.
నమస్తే సార్, మీరు ఈ గుంటూరు డిస్టిక్లో హెల్త్ డిపార్ట్మెంట్లో డిఎంఓగా ఉన్నారు కదా, ప్రధానంగా అంటే మీ రెస్పాన్సిబిలిటీ సార్?
నమస్తే. మెయిన్ మా రోలు ఏంటంటే 2027 నాటికి మన గుంటూరు జిల్లాలో జీరో మలేరియా, ఏ విధమైన మలేరియా ఒక కేసు కూడా మలేరియా రాకుండా చేయటం, పూర్తి నిర్మూలన 100% చేయాలని మెయిన్ లక్ష్యం.
పూర్తి నిర్మూలన 100% చేయాలనేది
తద్వారా మనకి 2030 నాటికి మన ఇండియాలో కూడా ఎక్కడా లేకుండా మలేరియా అన్నది లేకుండా జీరో మలేరియా చేయాలని సంకల్పం.
ఇండియా వైడ్గా 2030కి
ఇండియా వైడ్గా 2000 నాటికి మొత్తం అంతా ఎలిమినేషన్ మలేరియా చేయాలని ప్రోగ్రామ్ బేస్డ్గా పనిచేస్తున్నాం.
ఓకే చేయాలనేది ప్రోగ్రామ్ దిశగా మీరు పనిచేస్తున్నారు.
దీంట్లో భాగంగా మనం ఏం చేస్తామంటే మెయిన్ మనకి వాటర్ స్టాగ్నేషన్ ఎక్కడైతే ఉందో వాటిని స్టాగ్నేషన్ లేకుండా క్లియర్ చేయటం ఒకటి మెయిన్. లేదంటే క్లియర్ చేయని పరిస్థితులు ఉంటే దాంట్లో యాంటీ లార్వల్ ఆపరేషన్స్ మన ఏబేట్ కానీ స్ప్రే చేయడం ఒకటి, వీక్లీ వన్స్ స్ప్రే చేయాలి ఒకటి. రెండోది ఈ పెద్ద దోమ అయిన తర్వాత మనకి అడల్ట్ మస్కిటో ఆపరేషన్స్ అన్నీ ఉంటాయి. ఆ అడల్ట్ మస్కిటో ఆపరేషన్స్ చేయటం అది ఒకటి. ISS indoor space spray అని, IRS indoor residue spray అని, నెక్స్ట్ ఫాగింగు, మనకి ఈ రకం 3 ఐటమ్స్ ఉంటుంటాయి.
ఓకే,
ఈ పక్కన మన ఆ ఏరియాని బట్టి మనం స్ప్రేయింగ్ అవన్నీ చేసుకుంటూ పోతూ ఉంటాం. రెండు తద్వారా
ఇప్పుడు ఈరోజు అంటే ఫిషరీస్ డిపార్ట్మెంట్ని మీరు అప్రోచ్ అయ్యి ఈ
ఈ రోజు ఫిషరీస్ డిపార్ట్మెంట్ వర్షాకాలం సీజన్లో మనకి నీరు ఎక్కడ పడితే అక్కడ స్టాగ్నేషన్ ఉంటుంది కాబట్టి మనం వాటర్లో మనకి దోమ పెరుగుదల అంతా కూడా గుడ్డు, లార్వా, ప్యూప ఈ 3 స్టేజ్లు కూడా నీటిలోనే గడుపుతుంది కాబట్టి ఆ నీటిలోని లార్వాని తినడానికి గురించి అనేది మనకి gambusia fish అనేది రిలీజ్ చేయడం అవుతుంది.
ఇది మన పెస్టిసైడ్ డిపార్ట్మెంట్ సహాయ సహకారంతో తీసుకోవటం, మనకి ఎక్కడైతే స్టాగ్నేషన్ వాటర్ ఉందో ఆ వాటర్లో మనకి ఈ gambusia fish release చేయడం జరుగుతుంది.
సార్, ఈ గుంటూరు జిల్లాలో మీ దృష్టిలో అంటే ఏ ప్రాంతాల్లో ఎక్కువగా, అంటే పట్టణ ప్రాంతాల్లోనా గ్రామీణ ప్రాంతాల్లో ఈ డెంగ్యూ అనేది ఎక్కువగా ప్రబలుతుంది?
మనకి గుంటూరు జిల్లాలో వచ్చేసి మనకి అర్బన్ ఏరియాలో మనకి ఎక్కువగా ఉంటుంది. దట్టు మనకి గుంటూరులోనే మనకి డెంగ్యూ ప్రాబ్లమ్స్ అయితే హెవీగా ఉంది, ఎక్కువగా ఉంది.
ఎక్కువగా ఉన్నాయి. మరి ఇతర ప్రాంతాల్లో మీకు ఈ స్థాయిలో మీకు నమోదు కావట్లేదా?
అది మిగిలిన అంటే ఏరియాలో పల్లెటూరులో అయితే మనకి కూడా ఉంది, కాకపోతే అక్కడ చాలా తక్కువ.
ఇతర పట్టణాల్లో?
ఎక్కడో మండలానికి 1, 2, 3 అలా రాస్తున్నాయి కదా. కానీ గుంటూరులోనే మనకి హెవీ. మనకి ఇప్పుడు దాకా టౌన్లో ఇప్పుడు దాకా మనకి జేసీలో 138 కేసులు వచ్చినాయి డెంగ్యూ కేసులు.
గుంటూరు టౌన్లో
దాంట్లో 79 పట్టణాల్లోనే ఉన్నాయి. అంటే మెయిన్ గుంటూరులో 75 కేసుల దాకా వస్తున్నాయి ఆల్రెడీ.
దీనికి అంటే గుంటూరు కేవలం ఈ గుంటూరు టౌన్లోనే కేసులు ఎక్కువగా నమోదు అవడానికి కారణం ఏమై ఉండొచ్చు?
కారణం అంటే మనకి టౌన్లో మనకి అభివృద్ధి కార్యక్రమాలు మనకి ఎక్కడ పడితే అక్కడ సైట్లు, వేకెంట్ ల్యాండ్స్ అంటే ఖాళీ స్థలాలు ఉండిపోవటం, ఇళ్ళ కట్టుకునే స్థలాలు ఉండిపోవటం, దాంట్లో ఇళ్ళ కట్టుకోకుండా ఉండిపోవటం వల్ల దాంతో మనకి వర్షం నీరు చేరి దాంట్లో లార్వా పెరుగుతూ ఉండటం వల్ల మనకి ఆ ప్లేస్ మనకి మెయిన్ ప్రాబ్లమ్.
అంటే
కన్స్ట్రక్షన్ సైట్స్ ఒకటి ఎక్కువగా అభివృద్ధి చెందుతూ ఉంటుంది కదా టౌన్ పట్టణం, దాంట్లో కన్స్ట్రక్షన్ సైట్స్ ఏదైతే బిల్డింగ్స్ కట్టినప్పుడు వాళ్ళ దగ్గర ఉండి వేస్ట్ మెటీరియల్ అయితే ఏముందో దాంట్లో కూడా మనకి లార్వా పెరుగుతుంది కాబట్టి ఆ కన్స్ట్రక్షన్ సైట్స్ కూడా ఎక్కువగా ఉండడం బట్టి మనకి గుంటూరులో ఎక్కువగా పెరుగుతుంది.
దీనికి అంటే మీ సైడ్ నుంచి ప్రజలకి ఎటువంటి సజెషన్ ఇస్తారు? అంటే ఈ డెంగ్యూని కానీ మలేరియాని కానీ వృద్ధి కాకుండా ఉండటానికి ప్రజలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఈ డెంగ్యూ మలేరియా అన్నది మనకి మెయిన్ డ్రింకింగ్ వాటర్లోనే మనకి పెరుగుతూ ఉంటుంది ఈ దోమ యొక్క పిల్లలు. అంటే దోమ మనకి దోమ దశలో 4 దశలు ఉంటాయి. అది గుడ్డు, లార్వా, ప్యూపా, ఇమాగో. ఈ 4 దశల్లో 3 దశలు బట్టి కంపల్సరీ మనకి నీటిలోనే ఉంటాయి. ఇది మనకు నీటిలో అన్నట్లయితే మనకి వర్షాకాలం సీజన్లో వచ్చినప్పటికి వర్షం ఎక్కడ పడితే అక్కడ పెరగటం వల్ల మనకి ఇళ్లల్లో ఇంట్లో చూసుకున్నట్లయితే కనుక ఇంట్లో రుబ్బు రోళ్ళు, నెక్స్ట్ మన పూల కుండీలు పెంచుతూ ఉంటాం. పూల కుండీల కింద చిన్న ప్లేట్ లాగా పెడుతూ ఉంటాం.
అంటే అశ్రద్ధ చేయకూడదు.
అటువంటి అశ్రద్ధ చేయకూడదు మన
ఏ చిన్న దానిలో వాటర్ ఉన్నా సరే, ఏ చిన్న పాత్రలో వాటర్ నిల్వ ఉన్నా సరే ఇమ్మీడియట్ లార్వా డెవలప్ అయిపోతుంది.
సరే మనకి దాంట్లో లార్వా పెరుగుతూ ఉంటుంది, డెవలప్ అవుతుంది. మనం తాగి పడేసిన కొబ్బరి బొండాలు అయితే ఉంది, మన ఇంట్లో ఎందుకు పనిచేయని టైర్లు కూడా ఒక పక్కన ఇంట్లో పక్కన మూల పెట్టి కూర్చుంటాం. అటువంటి పగిలిపోయిన ప్లాస్టిక్ సామాన్లు, రాత్రి మనం తాగి పడేసిన డిస్పోజబుల్ గ్లాసులు కానీ టీ కప్పులు కానీ ఏ చిన్న పాత్రలైనా మనకి ఈ వర్షంలో కాలంలో నీరు చేరి దాంట్లో దోమ యొక్క డెవలప్మెంట్ లార్వా, ప్యూపా ఇవన్నీ కూడా డెవలప్మెంట్ అవుతూ ఉంటాయి.
అది ఏ చిన్న పాత్రలో అయినా సరే డెవలప్ అయ్యే అవకాశం ఉంది, జరుగుతుంది.
కాబట్టి ఇటువంటి ప్లేస్లు అన్నీ కూడా మనం క్లియర్ చేసుకుంటాం. అదే రకంగా మనం ఫ్రిడ్జ్ ఉంటుంది, ఫ్రిడ్జ్లో వెనకాల ఐస్ కరెంటు పోయినప్పుడు ఐస్ కరిగిపోయిన తర్వాత వాటర్ కలెక్షన్ ట్రే ఉంటుంది. ఆ ట్రేలో కూడా మనకి ఈ లార్వా పెరుగుతూ ఉంటుంది. అదే ఏసీ ఉంటుంది, ఏసీ వెనకాల వాటర్ కలెక్షన్ టబ్ ఒకటి ఉంటుంది, ఆ టబ్ అని ఒకటి. నెక్స్ట్ ఇంటి దగ్గర అలంకారప్రాయంగా ఉండడానికి ఏం చేస్తారు, ఇంటి గుమ్మం దగ్గర కొంచెం గిన్నెలో నీళ్ళు వేసి దాంట్లో ఫ్లవర్స్ వేసి పెడతా ఉంటున్నారు ఇప్పుడు.
అవును అవును.
అటువంటి దాంట్లో కూడా మనకి ఈ లార్వా అయితే పెరగటం జరుగుతూ ఉంటుంది. అంటే ఇది ఓన్లీ మనకి మంచినీటిలోనే పెరుగుతుంది ఈ దోమ. తద్వారా ఏ అయితే నీళ్లు ఉన్నాయో ఆ నీటిలో మనకి ఇళ్లలో బాగా ఎక్కువగా పెరుగుతుంది.
వాళ్ళు
ఇది ఇండోర్ డెంగ్యూ అనేది ఇండోర్ మస్కిటో, ఇంట్లోనే పెరుగుతుంది, ఇంట్లోనే ఉంటుంది.
అంటే వీరు ఇళ్లల్లో కేవలం అంటే అలంకరణ కోసం పెట్టిందే కదా అని అశ్రద్ధ చేయకూడదు. నిత్యం మార్చుకుంటా ఉండాలి ఆ వాటర్ అనేది,
అసలు చేయకూడదు. నిత్యం కనీసం వారానికి ఒక రోజన్నా మార్చుకుని కొంచెం ఒక పూట ఎండలో ఉండిచ్చి తర్వాత పూట మనం పట్టుకోవడం వల్ల మనకి ఈ లార్వా లేకుండా పోతుంది.
వాటర్ చేంజ్.
ఎందుకంటే దోమ యొక్క లైఫ్ సైకిల్ గుడ్డు నుంచి పెద్ద దోమ అవడానికి 8 నుంచి 10 రోజులు టైం పడుతూ ఉంటుంది. కాబట్టి మనం ఏం చేస్తామంటే ప్రతి శుక్రవారం డ్రై డే, ఫ్రైడే అనే కార్యక్రమం ఒకటి ఏర్పాటు చేస్తాం. ఆ రోజున శుక్రవారం అట్లా కొంచెం ఆ నీరు నీటి నిల్వలు ఏవైతే ఉన్నాయో అవి తొలగించేసుకుని కొత్త నీళ్లు కొంచెం ఒక పూట ఎండలో వండిచ్చేసిన తర్వాత మళ్ళీ కొత్త నీళ్లు పట్టుకున్నట్లయితే మనకి దాంట్లో ఉన్న గుడ్డు, లార్వా, ప్యూపా కూడా మనం నీటి మీద మట్టి నేల మీద వంపేసినప్పుడు మట్టి నీరు పీల్చేసుకుని ఆ పైన ఉన్న ఈ గుడ్డు, లార్వా, ప్యూపా ఈ మూడు స్టేజ్లో కూడా మనకి చనిపోవడం జరుగుతుంది. మనం ఏ విధమైన కెమికల్స్ వాడక్కర్లేదు.
ఓకే సార్, అంటే మీరు మలేరియా, డెంగ్యూ అంటే ఈ దోమ ప్రధానంగా ఈ దోమల నుంచి ఎటువంటి ఏ వ్యాధులు అయితే ప్రబలుతున్నాయో ఆ వ్యాధుల్ని ప్రజలకి స్ప్రెడ్ అవ్వకుండా వాటి నివారణ కోసం అని మీరు చేస్తున్న కృషికి మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
Thanks.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.